మనోజ్కి పెళ్లి చూపులని తెలియగానే బాలు ఇంట్లో గొడవ గొడవ చేసేస్తాడు. నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇస్తే గానీ వాడిని పెళ్లి చేసుకోనేను అని అయితే చెప్తూ గొడవ పెట్టుకుంటూ ఉంటే వాడు ఇచ్చాడా సరే, లేదంటే ఆ పెళ్లి చూపులకు వస్తారు కదా వాడు మామ వాళ్ళనే అడుగుతానని అంటూ ఉంటే ఇక మీనా ఉండి వాళ్ళని ఎందుకు అడుగుతారు, అమ్మాయి వాళ్ళని ఇబ్బంది పెడతారా అని అయితే అంటూ ఉంటే నువ్వు నోరు మూసుకొని నిల్చొని ఉండు, నీతి సూక్తులు చెప్పక నీకెందుకు, నీ వల్లనే ఇప్పుడు నాకు నలభై లక్షలు బొక్కపడింది అనేది చెప్తూ తిడుతూ ఉంటాడనమాట. సత్యం వాడి గురించి మీ ఇద్దరు ఎందుకురా గొడవలు పెట్టుకునేది అని అయితే అంటూ ఉంటే ఇక కోపంగా ఒక మూల కూర్చుంటాడు. ఏ పోల్గంప స్ట్రాంగ్ ఒక కాఫీ తీసుకురాపో అని అయితే అంటూ ఉంటే మీనా సరే అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఓయ్ పోల్గంప, నేను ఇందాక మాట్లాడి మాట్లాడి మైండ్లో పెట్టుకొని కాఫీ పొడికి బదులు కారం పొడి కలుపుతావేమో అని అయితే అంటూ ఉంటే ఈ మాత్రం చాలు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు నా విషయంలో, ఆ మాత్రం ఉండాలి అని అయితే చెప్తూ కాఫీ అయితే తీసుకుని వస్తుంది. ఇంతలో ప్రభావతి వస్తుంది. కాఫీ పెట్టడానికి అన్నట్టు వెళ్ళిన మీనానైతే తిడుతూ ఉంటుంది. ఏం చేసావు నువ్వు, మామిడి మండలు కట్టలేదు ఏం కట్టలేదు అనేది అంటూ ఉంటే బాలు రివర్స్ అవుతాడు ప్రభావతి మీదకి. ఏంటి నీ ముద్దుల కొడుక్కి పెళ్ళికి మేము పనులు చేయాలా, వాడు పెద్ద శుద్ధపప్పు అని వాడు పనులని మేము మీదేసుకొని చేయాలా అని అయితే తిడుతూ ఉంటాడు. మీనా ఏ పని చేయదు ఏం చేయదు, ఇది వరకే ఆ అమ్మాయి చెప్పింది వాడు పనులు ఏది చేయను అని, నువ్వు మరలా పదే పదే ఆ అమ్మాయికి చెప్తావేంటి అన్నట్టు మాట్లాడతాడనమాట. ఏం ఆమె చేయకపోతే మేము చేసుకోలేమంటూ ఒక స్టూల్ తెప్పించి ఎక్కి మరీ మామిడాకులు అయితే కడుతుంది ప్రభావతి. అమ్మోయ్ జాగ్రత్త అంటూ ఉంటే నువ్వే నన్ను జాగ్రత్త అని చెప్పక్కర్లేదులే అని అయితే ప్రభావతి అంటుంది. అప్పుడు బాలు ఆ మనోజ్ గాడు వేలితో కంట్లో పొడిచినా అబ్బా చాలా బాగుంది సమ్మగా ఉంది అంటావు, ఆ కంటికి డ్రాప్స్ ఇద్దామని నేను చూసినా నన్ను తిడుతూ ఉంటావు, ఏంటమ్మా ఎప్పుడు వాడినే ప్రేమగా చూస్తావు కానీ కనీసం నన్ను అసలు పట్టించుకోవు, చూడను కూడా చూడవు అంటే ఈమెకు అసలు నచ్చదు కదా బాలు అంటే ఇంకెలా చూ.